अकबर साहब हां माइक दे दो हम आप आप जाइए माइक दे दो बिल्कुल माइक प्लीज कम प्लीज कम माइक दे दो आप जाइए प्लीज कम है ना ये क्या चैलेंज है ये क्या चैलेंज है अकबर भाई चैलेंज क्या है ये क्या चैलेंज है

సభానాయకుని పట్టుకొని నా కూడా అదే మాట్లాడారు వడ్ ఐ మెచ్యూర్ టాక్ వడ్ ఐ మెచ్ యూర్ టాక్ అనే మీరు సభలో ఎంత సీనియర్ సభ్యులే ఉంది సభానాయకుని పట్టుకొని చాలా సర్కాస్టిక్గా నమ్ముకుంటూ వాడే ఇ మెచ్యూర్ టాక్ అట్ వడ్డే లొకేనా దీక్ష ఇ మెచ్యూర్ టాక్ అయిపోయింది ఇప్పుడేం చాల ఏంటిది ఏనా గోవాల కుస్తీ బయట అదే ఇది కరెక్ట్ కాదు మీరు సభలో నేనే మీరు సభలో సభలో సబ్జెక్ట్ మీద మాట్లాడండి మీకు ఇంకా ఏమన్నా రెండు నిమిషాలు ఎక్కువ కావాలంటే మాట్లాడండి లేదా ఓల్డ్ సమస్యల గురించి మాట్లాడండి లేదా ముస్లిం మైనారిటీ సమస్యల గురించి మాట్లాడండి అంతేగాని మీరు ఛాలెంజ్ చేస్తాం ఇమ్మేచ్యూర్ టాప్ ఏ ఊరు సభ్యులు మాట్లాడినా వాళ్ళ మీద దాడి చేస్తామంటే ఇది ఎక్కడ ఏమో అధ్యక్ష మీలా అందరు సభ్యులు వచ్చారు అందరు గెలిచే వచ్చారు ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష నేను మేము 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 చాలా